తమ్ముడు ఎలా ఉన్నావు?
అన్న రండన్నా. బాగున్నా.
ఎలా ఉన్నా పెళ్లి ఏర్పాట్లు?
బాగా జరుగుతున్నాయన్నా.
ఏ ప్రాబ్లం లేదు కదా?
లేదన్నా.
ఓకే
ఇరగదీసావా? నీ దెబ్బకి ఆ రామదాసు గాడు బెదిరిపోయాడు.
తమ్ముడు, ఎప్పుడైతే నువ్వు రామదాసుని కొట్టావో నైట్కు నైట్ పెద్ద స్టార్ అయిపోయావు తమ్ముడు బెజవాడలో. రాత్రి కూడా నా దగ్గరకు వచ్చి, ఏవండి లారా గారిని నన్ను కలుపుతారా, ఒక ఫైనాన్స్ మ్యాటర్ ఉంది, అది సెటిల్ చేసుకోవాలన్నాడు. నువ్వు ఎస్ అంటే ఆ సెటిల్మెంట్కి నిన్ను వాడిని కలుపుతా, నీకేమన్నా ప్రాబ్లం ఉంటే లాయర్ గారు నేను చూసుకుంటాం.
సెటిల్మెంట్ అంటే ఏంటన్నా?
ఏముంది, ఎవడికి నచ్చే న్యాయం వాడు చేసుకోవడం.
అలా కాదయ్యా తమ్ముడు, మాస్ అర్థమయ్యేలా చెప్పాలి. ఇప్పుడు నీ ఫ్రెండ్ ఉన్నాడు, నువ్వేం చేశావు? నా పెళ్లి చేయాలి, నేను రామదాస్ గారి కూతురు లవ్ చేశానంటే ఏం చేశావు? రామదాస్ గాడు నిన్ను ఎట్టా బెదిరించినా, నిన్ను జైల్లో పెట్టినా ఏం చేశావు? రామదాస్ గాడి బొక్కలు తీసి ఆడి కూతురు తీసుకొచ్చి వీడికిచ్చి పెళ్లి చేశావు. దాన్ని ఏమంటారు? సెటిల్మెంట్. అంటే నీ ఫ్రెండ్ లైఫ్ని సెటిల్ చేస్తున్నావు. నీకు తెలుసా సెటిల్మెంట్కి ఎంత వాల్యూ ఉందో? ఒక మంత్రి ఏమైనా ప్రాబ్లం వస్తే లీగల్గా వెళ్ళడు, ఏమయ్యా లారాకి చెప్పి సెటిల్ చేయవయ్యా నా విషయం అంటాడు. డిఎస్పీ గారికి ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఏమయ్యా లాయర్ గారు కొంచెం లారాకి చెప్పి ఆ కొంచెం సెటిల్ చేయమంటాడు. అంత డిమాండ్ ఉందయ్యా. ఇప్పుడు బజార్కో పోలీస్ స్టేషన్ ఉన్నట్టుగా బజార్కి నీలాంటి వాడు ఒకడు సెటిల్మెంట్కి ఉండబట్టే దేశం కళకళకళలాడుతుంది. ఇదిగో ఒకడు ఉన్నాడు కదా, సెటిల్మెంట్ చేయండి అని అడిగాడు. వాడిని పిలువు, వాడి విషయం నువ్వు సెటిల్ చేసావనుకో, వాడి గుంపు కూడా మనతో జాయిన్ అయిపోతుంది, మనం పెద్దవాళ్ళం అయిపోతాం, నువ్వు సిటీలో టాప్ డాన్ అయిపోతావు. లో విజయవాడ మొత్తానికి నువ్వు అన్నట్టు. నువ్వు వెస్సంటే మనం కలిసి పైకి ఎదుగుదాం లారా. Are you okay? Are you okay?
Okay.
Yes, okay. Vijayawada మనకే.
ఒక్కో అనుభవం ఒక్కో ఎమోషన్ ఇస్తుంది. వాటిలో ఆవేశం కూడా ఒకటి. ఆవేశం గతాన్ని చూస్తుంది, ఆలోచన భవిష్యత్తును చూస్తుంది. ఆలోచనకు రావాలంటే ఆవేశాన్ని దాటి రావాలి. కానీ లారా తనలోని ఆవేశాన్ని మాత్రమే చూస్తున్నాడు.
నేను సిమెంటు ఐరన్ డీలర్నండి. ఆరు నెలల క్రితం సాంబా అనే డీలర్కి ఆరు లక్షల మెటీరియల్ పంపించా. వర్క్ మొత్తం పూర్తయిపోయింది. అయినా నా డబ్బులు ఇవ్వడం లేదు. అడుగుతుంటే బెదిరిస్తున్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా లంచం తీసుకొని నన్ను బెదిరిస్తున్నారు.
ఏంట్రా? పో పో.
ఏదో ఒకటి మీరే న్యాయం చేయండి.
పద పద పదరా ఉరుముల సడిలా ముసిరిన నిశిపై విసిరై నిప్పువలా. పద పద పదరా ఎగిసిన అలలా ఎవరెదురైనా ఉరికై ఉప్పెనలా.
అడుగు.
అన్న డబ్బులు అన్నా.
డబ్బులు కావాలంటే కోర్టుకెళ్ళు లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళు, నా దగ్గర లేవు.
కోర్టులు పోలీసులు నేనే అనుకుని వచ్చాడు. నేను చెప్తున్నాను, డబ్బులు ఇచ్చాయి. నువ్వు అలా చూస్తే నాకేం భయం ఏదో. డబ్బులేవో.
పిల్ల నా కొడక. నలుగురిని అంటేసుకొని తిరిగే ప్రతోడు రౌడీయే.
డబ్బులు ఇచ్చాయి.
పద పద పదరా ఉరుముల సడిలా ముసిరిన నిశిపై విసిరై నిప్పువలా. పద పద పదరా ఎగిసిన అలలా ఎవరెదురైనా ఉరికై ఉప్పెనలా. నింగినైన ఎదిరించే పంతం ఎన్ని చెప్పు వినదంతే, మానరాళ్ళు ప్రవహించే వేగం హద్దులేవి కనదంతే. హే తప్పే నన్ను దాటి గెలవాలంటే, హే ముప్పే కోరు కోరి నిలిచావంటే, నే చెప్పే మాట కాస్త వినలేనంటే నీ అంతం మొదలయ్యిందంతే. పద పద పదరా ఉరుముల సడిలా ముసిరిన నిశిపై విసిరై నిప్పువలా.
నమస్తేనా?
నమస్తే.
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 నమస్కారం అయ్యా, ఇది నా కూతురు. పది లక్షల కట్నం ఇచ్చి పెళ్లి చేశాం.
దాన్ని వదిలే బాబు.
పోరా ముసలోడా.
ఏరా రే, సైలెంట్గా ఉండి జాబ్ కొట్టేసావురా.
అరే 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 ఇటారా ఇటారా నాకు కొడక, మంచి జాబ్ కొట్టేశావు కదరా.
ఏదిటి
అరే టక్ చేయరా, నువ్వు టక్ చేయి. వాడిని వదిలేస్తుంటే రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు రా.
రెండు రోజులే టైం.
కొట్టమ్మా.
ఎందుకు నాన్న ఈ గొడవలు? మీ నాన్న చెప్పినట్టు జాబ్ చేయరా?
తమ్ముడు, మనాడు పేరు రాధాకృష్ణ, పడమటి లాక్కల్లో ఉంటాడు. టింబర్ డిపో ఉంది. ఆర్థిక ఇబ్బందులు. ఉమామహేశ్వరరావు అనేవాడి దగ్గర దాన్ని ఐదు లక్షలకి తాకట్టు పెట్టాడు. ఇప్పుడు అప్పు తీర్చడానికి వెళ్ళాడు, ఐదు లక్షలు ఇవ్వబోయాడు. ఐదు పక్క సున్నా పెట్టి దాన్ని యాభై లక్షలు చేసి నువ్వు ఇప్పుడు యాభై లక్షలు ఇస్తే తప్ప నీకు డిపో ఇవ్వనంటున్నాడు.
కత్తుల తెరల చుట్టూరా కంచెలు బంధిస్తున్నా వాటిని దాటే తెగువుందే మాలోనా.
జై.
రెప్పల పొడిలో ఏ మూలో దాగిన స్వప్నాన్నైనా తప్పక నిజమై కలిసేలా కసిగా కదిలే అడుగే మాదేలేరా.
ఐదు లక్షల కోసం నువ్వు ఈ టింబర్ డిపో లాక్కోవడంలో తప్పు లేనప్పుడు అవే ఐదు లక్షల కోసం నేను నీ ఊపిరి లాక్కోవడంలో తప్పు లేదు.
రేయ్, మావాడి సినిమా వంద రోజులు ఆడుతుంది. పందెం కాసేవాడు ఎవడో కాయొచ్చు.
రవి, నేనే బండెక్కను.
లారా పూర్ణ, నువ్వు ఎక్కించుకోరా.
తమ్ముడు, మానాడు పేరు బ్రహ్మం, వైశ్యుల కుర్రాడు, మాచవరంలో ఉంటాడు. అక్కడ తనకు స్థలం ఉంది. ఆ పక్కనే కార్పొరేటర్ బాలరాజు అపార్ట్మెంట్ కడుతున్నాడు. ఈ కుర్రాడు స్థలం అడిగాడు, తక్కువ రేటుకి అడిగాడు. వేరే వాళ్ళు రేటు ఎక్కువ ఇస్తారన్నారు. వేరే వాడికి అమ్మనివ్వడు, వాడు డబ్బులు ఎక్కువ ఇవ్వడు. అయిపోయాడు నా కొడుకు బాలరాజు గాడు.
అన్నా, వాడు నువ్వున్నావని తప్పు చేస్తున్నాడా లేదా నీ కోసం తప్పు చేస్తున్నాడా నాకు తెలీదు, కానీ వాడు చేస్తుంది తప్పు తప్పు తప్పు. నాకు న్యాయమే కావాలి.
నేను తప్పు చేస్తే నేను జనం మధ్యకు వెళ్ళి ఓట్లు అడగాలి కదా. నాకు న్యాయమే కావాలి తమ్ముడు. ఇప్పుడు ఈడు నిజం మత్తులో ఉన్నాడు. వీణ్ణి ముట్టుకుంటే మనకే ప్రమాదం. కొన్నాళ్ళు వదిలేద్దాం.
ఒరే మామ, మనం గొడవ పడేది న్యాయం కోసమే కావచ్చు, కానీ ప్రతి దానికి ఒక లిమిట్ అనేది ఉంటుందిరా. మన స్థాయిని మించి గొడవ పడకూడదు మామ, అది మనకే ప్రమాదం.
న్యాయానికి స్థాయి భేదాలు ఏంటి మావా, ధైర్యం ఉండాలి. కానీ
నీకు ఎలా చెప్తే అర్థమవుతుందిరా?
మా వాణ్ణి నువ్వే కాపాడాలి తండ్రి.
రండి సార్, ఏం కావాలి?
కేజీ ఎంతమ్మా?
తీసుకోండి సార్, ఎన్ని కావాలి?
మొత్తం కావాలి, మొత్తం కావాలి.
కొన్ని నమ్మి కొన్ని నమ్మకపోతే దాన్ని వ్యాపారం అనరు.
కొత్త కదరా, నేర్చుకుంటుందిలే.
నేర్చుకోకపోతే మనం నేర్పిద్దాంరా.
ఫీజు కూడా అక్కర్లేదు.
ఫీజు మేమే ఇస్తాం.
అసలు నీ ప్రాబ్లం ఏంటి? అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఇప్పుడు గారు మందు తిరిగాను, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రోజే, కానీ నీకోసం ఆరు నెలలు ఆరు ఆరు నెలలు తిరుగుతానే ఉన్నా. ఏయ్, నాకేం తక్కువ? ఇదిగో డబ్బుంది, ఆరు అడుగుల హైట్ ఉంది, ఇంకేం కావాలి నీకు? ఇదిగో ఈ క్యాష్ అంతా నీకు, బ్లాంక్ చెక్, నీకు ఎంత కావాలంత రాసుకో. నీ ఇంకొక పది నిమిషాలు టైం ఇస్తున్నా, పదే పది నిమిషాలు. ఒప్పుకోకపోతే ఎత్తుకెళ్తా.
ఎవడ్రా మా వాడిని కొడుతుంది?
ఏసీపీ రాజేంద్ర.
అయితే
గట్టిగా మాట్లాడితే గుడ్డలు తీసుకొచ్చబెడతా.
రమ్య
సార్, నువ్వు రామా, నువ్వు రా, సార్ చూసుకుంటారు.
ఇక్కడ బాబాయ్ అంటే ఎవడు?
ముందుకురా.
రా. ఈ డబ్బు మీ వాడిచ్చింది. హలో రామ్మా.
సార్ సార్ తప్పు తప్పు అయిపోయింది sir. Sir please sir, please sir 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 తప్పు తప్పు.
పవన్ కుమార్ అలియాస్ లారా, అవునా? వెళ్ళి అక్కడ కూర్చో.
నమస్తేనా.
నమస్తే తమ్ముడు. దా తమ్ముడు, ఇది చాలా మామూలు. కొత్తగా వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలానే పిలుస్తారు, వార్నింగ్ ఇస్తారు. మనం విని వెళ్ళిపోతాం.
సైరన్ రమేష్, అవునా? అటెలు.
నమస్తే సైరన్. సైరన్ అని సిటీలో పెద్ద రౌడీ షీటర్. ఈ సిటీలో ఎక్కడ ఏం జరిగినా సరే పంచాయతీకి మనోడి దగ్గర రావాల్సిందే, మనోడు సెటిల్ చేయాల్సిందే.
అల్లా యేసు ఓం నమ శివాయ. వీరదాసు రాసుకో. అందరూ ఇక్కడే ఉన్నారు, నాకు తెలుసు మీరు వస్తారని. నమస్తే సార్. సార్, మీరు మీటింగులు పెట్టాల్సిన పనే లేదు. ఏసీపీ గారి సిన్సియారిటీ మొత్తం తెలిసిపోయింది. ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కొని వస్తున్నాను. తీసుకోండి సార్.
ఏంటయ్యా, ఏ రౌడీ అయినా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవ్వాలని కోరుకుంటారు. నువ్వేంటి ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నావు?
సార్, నేను మొదట్లో అలాగే అనుకున్నా. పోలీసులు మనోళ్ళైతే కేసులు తీసేస్తారు, కానీ కక్షలో ఇక్కడ దాకా చాగుతాయి. రాసుంటే బతుకుతాం, లేకపోతే పోతాం. అందుకే ఏసీపీ గారు ఇక్కడే ఉండాలని దేవుణ్ణి మొక్కున్నాను సార్.
అందరూ వచ్చారా?
సార్, రాజు అనే అతను రాలేదు సార్. వాళ్ళ ఎంపీతో మాట్లాడిస్తాడంట
రాజునా? ఎంపీనా? ఎంపీ ఎవడు? గంటలో ఇక్కడ ఉండాలి.
సార్.
వెళ్ళండి. సార్, ఏంటి ఇంతమంది? ఏం చేయాలి సార్ వీళ్ళని?
<laughs> ఏం చేద్దాం సార్, మనిషి మనిషిగా బతకడానికి భగవద్గీత, ఖురాను, బైబిలు రాశాం. అవేవి చాలటం లేదని వాటికి మతం రంగు పూస్తున్నారని చట్టం కూడా రాశాం. అది కూడా చాలటం లేదంటే ఇంకేదో కావాలి వీళ్ళకి.
పంపించండి సార్.
మణికంఠ అలియాస్ మణి.
దాదాపు పది సంవత్సరాలు, తొమ్మిది మర్డర్ కేసులు, ఆరు అటెంప్ట్ మర్డర్ కేసులు, పదిహేను సెటిల్మెంట్ కేసులు, అన్నీ వదిలేసి ప్రశాంత జీవితం. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పటిదాకా ఎలా బ్రతకగలిగానా అనిపిస్తుంది సార్. అప్పుడేదో ఆవేశంలో ఏదో సాధిద్దామని కత్తి పట్టుకుని తిరిగాను. వెనక్కి తిరిగి చూసుకుంటే ఒంటిపై ఘాట్లు తప్ప, సమాజంలో పగ తప్ప ఏం మిగల్లేదు.
మరి సడన్గా ఇంత మార్పేంటి?
రెండు మూడు సంవత్సరాల క్రితం పదవ తరగతి చదివే నా కూతుర్ని ఎగ్జామ్స్ రాయించడానికి తీసుకెళ్తుంటే అటాక్ చేశారు. భయం వేసింది. హాస్పిటల్లో చేరాం. వాళ్ళు ఎందుకు పొడిచారు నాన్న? నా కూతురు అడిగింది.
దానికి నా దగ్గర సమాధానం లేదు.
మొత్తం ఇరవై తొమ్మిది కేసులు, ఇరవై ఐదు కేసులు కొట్టేశారు. రెండు మర్డర్ కేసులు, రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అన్ని కేసులు ఎలా సాల్వ్ చేసుకోగలిగారు?
ఎమ్మెల్యే గారే దగ్గరుండి అందరినీ పిలిపించారు. కొంతమందికి నష్టపరిహారంగా డబ్బులు ఇచ్చాను. ప్రాణాలైతే ఇవ్వలేను. కొంతమంది కాళ్ళు పట్టుకోమన్నారు, పట్టుకున్నాను.
మణిగాడు నా కాళ్ళు పట్టుకున్నాడు. రే మణిగాడు నా కాళ్ళు పట్టుకున్నాడు. మణిగాడు నా కాళ్ళు పట్టుకున్నాడు. బతుకు పోరా నా కొడకా.
ఇంకొంతమంది నేను నా ప్రాణాలు కావాలన్నా.
వదిలేస్తామా? వాడు కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తామా? వద్దు, వాడి ఊపిరి కావాలి, ఊపిరి కావాలి.
నా ప్రాణాల కోసం వాళ్ళు, వాళ్ళ క్షమభిక్ష కోసం నేను ఎదురు చూస్తున్నాను సార్.
జనాల్ని ఇంత భయపెట్టారు కదా, జనం ఎలా నమ్ముతారు ఇప్పుడు మిమ్మల్ని?
ఒక మనిషిని మనిషి నమ్మలేని రోజుల్లో మాలాంటి రౌడీల్ని ఎవరు నమ్ముతారు? ఎందుకు నమ్ముతారు?
ఎనీహో, మీ ప్రయత్నం బాగుంది, కానీ మీ పేరు మాత్రం నా దగ్గర వినిపించకుండా చూసుకోండి. వెళ్ళండి, మంచిది. వీడి చూపేంట్రా ఇంత తేడాగా ఉంది చూడు. ట్రాక్ రికార్డ్ ఎట్టువిందో.
ఆరు మర్డర్లు, ఎనిమిది కిడ్నాపులు, నాలుగు అటెంప్ట్ మర్డర్లు, గత నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా ఇరవై సెటిల్మెంట్ కేసులు.
ట్రాక్ రికార్డ్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు. ఎన్ని కోట్లు సంపాదించావేంటి?
బాగానే సంపాదించాడు. బయటికి వెళ్తే ఎవడు చంపుతాడోనని ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే దాక్కునేంత భయాన్ని సంపాదించాడు.
నాకు బతకడానికి గవర్నమెంట్ జీతం ఇస్తుంది, నీలాంటి వాడిని చంపడానికి గన్స్ ఇస్తుంది. నీకేది కావాలో నేనేది వాడాలో నువ్వే డిసైడ్ చేసుకో. అర్థమైందా? పో.
చెప్పింది అర్థమైందిగా?
Lara inter state second. ఇప్పుడిప్పుడే సెటిల్మెంట్లకు అలవాటు పడుతున్నావు అవునా? సెటిల్మెంట్లంటే ఒకరిని సమస్య నుంచి బయటపడేసి బతుకుదారి చూపించడం. మరి నువ్వేంట్రా వాడెవడికో బతుకుదారి చూపిస్తూ నువ్వు చావుదారి వెతుక్కుంటున్నావు? మరి నీ సెటిల్మెంట్ ఎవడు చేస్తాడ్రా?
Sir Raju sir.
M P ఎవడ్రా? ఎంపీ ఎవడో?
సార్ అది కాదు సార్.
ఎంపీ గురించి అడిగితే ఎంపీ గురించి మాత్రమే చెప్పు.
వీడిని లాస్ట్కి తీసుకురండి.
సార్ పదా.
ఇప్పుడు నీకు నేనేం చెప్పినా అర్థం కాదు. నీకు అర్థమయ్యే టైంకి నువ్వు ఏ పరిస్థితిలో ఉంటావో కూడా నాకు తెలుసు. పొరపాట్లు చేయడం తప్పు కాదు, దాన్ని అలవాటు చేసుకోవడమే నేరం. నీకు నాలుగు నెలలు టైం ఇస్తున్నాను. ఇదే రిపీట్ చేసావనుకో, నాలుగు నిమిషాలు కూడా టైం ఇవ్వను. అర్థమైందా? ఓ
M Leela Prasad alias M L P.
Sir.
ఏంటి ఎమ్మెల్పీ గారు మంచి జోరు మీద ఉన్నట్టున్నారు? పెళ్ళిళ్ళు చేస్తున్నారంట, ధర్నాలు చేస్తున్నారంట, సెటిల్మెంట్లు చేస్తున్నారంట.
ఎమ్మెల్యే అవుతాడేమో.
మేరా భారత్ మహాన్, జై ఆంధ్ర, జై తెలంగాణ.
ఎమ్మెల్పీ అన్న వస్తాడు కదరా, వెయిట్ చేద్దాం. నాకు తెలిసి ఆయన కూడా గట్టి వార్నింగ్ ఇస్తున్నట్టున్నారు.
ఒకటి, రెండు, మూడు,
గట్టిగా.
అన్నా, మా ఎమ్మెల్పీ అన్న ఇంకా రావట్లేదు ఏంటన్నా?
అరే వస్తాడ్రా.
ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు.
గ్యాప్ ఇస్తావా?
అవును sir, thank you sir.
Okay
అన్నా, మా అన్న ఇంకా రావట్లేదన్నా.
అరే బాబు వస్తాడ్రా, లోపల ఏం కొట్టట్లేదు మీ సార్ని.
స్టార్ట్.
ఒకటి.
ఒకటా? ఏమండి ముప్పై ఏడు కదా?
మధ్యలో ఆపేస్తే మొదటి నుంచి లెక్కేస్తామని చెప్పామా?
అయ్యా మీకు మీ తోలు పెట్టుకోదన్నవయ్యా, ఇక నుంచి మీరేం చెబితే చేస్తానయ్యా.
చూడు, ఇక నుంచి మనం ఎప్పుడు కలిసినా ఇలాగే కలుస్తాం. డిసైడ్ చేసుకో, నువ్వు నన్ను కలవడమా, బయటికెళ్ళి లారాని కలవడమా, నువ్వే డిసైడ్ చేసుకో.
అన్నా ఏమన్నాడు?
తమ్ముడు, నేను చెప్పే వరకు మీరెవ్వరూ నా టచ్లోకి రావద్దు, ఫోన్ చేయొద్దు, మెసేజ్ పంపించొద్దు, వాట్సాప్లోకి రావద్దు, పలకరించడానికి రావద్దు. Love you Raja.
ఆ ఏసీపీ యాజ్ ఏ పర్సన్ మంచివాడా చెడ్డవాడా అనేది మనకు అనవసరం. ఇప్పటికి ఎనిమిది చోట్ల పనిచేశాడు. చేసిన ప్రతి చోట సిన్సియర్ అనే తెలిసింది. అతను ఉన్నంతకాలం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది.
సిటీకి కొత్తగా వచ్చిన ఏసీపీ రాజేంద్ర రౌడీ షీటర్స్ పై ఉక్కుపాదం మోపారు. రాత్రి పది గంటలు దాటితే రోడ్లపై ఎవరూ కనబడకూడదని హుకుం జారీ చేశారు. ఏసీపీ విషయంలో రాజకీయ నాయకులు సైతం జాగ్రత్తగా నడుచుకుంటున్నారు.
మనం ఏది నమ్ముతామో అదే మన జీవితం. కానీ ఆ నమ్మే సందర్భాన్ని కరెక్ట్గా ఎంచుకోవాలి. లేదంటే ఆలస్యం అమృతం విషమైనట్టుగా ఒక్కొక్కసారి మంచి కూడా చెడుగా కనిపిస్తుంది. సిటీలో రౌడీ షీటర్స్ అందరూ ఏసీపీ సిన్సియారిటీని నమ్మి వెనక్కు తగ్గారు. ఒక్క లారా తప్ప, ఒక్క లారా తప్ప, ఒక్క లారా.
కాల్ చేయి.
నా డబ్బులు అన్నా.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పారు నీకు? పెట్టే ఫోన్.
ఇవ్వనంటున్నాడు.
మళ్ళీ చేయి.
సరే.
కట్ చేశాడు.
మొత్తం నాలుగు లక్షలన్నా, నా డబ్బులు ఇవ్వు.
ఇందాకేదో చెప్తున్నావు.
అదే అన్న, బాలి గురించి.
అన్నా, అతని డబ్బులు అతనికి ఇచ్చేయి.
నీతో ఏమన్నాడు?
అన్నా
మా నాన్న వదిలేయండి సార్.
తేడా వస్తే మీ నాన్నకి బదులు నేను వేస్తాం సెల్లో.
హలో, గొడవనా?
నీకు చెబితే అర్థం కావట్లేదా? ఆ సరైన నన్ను ఎందుకు కొట్టావు? ఆ ఏసీపీకి తెలిస్తే నిన్ను వదులుతాడు అనుకుంటున్నావా?
ఏ అరెస్ట్ చేస్తే చేసుకొని మనం చూసుకుందాం.
ఏంటి నువ్వు నేను చూసుకునేది? నిన్ను స్టేషన్లో కూర్చోబెట్టి మర్యాదలు చేయడానికి ఆ ఎస్ఐ లాంటి అవినీతి పరుడు కాదు. ఒక్కసారి నిన్ను స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టాడంటే అర గంటలో సైరన్ గాని కొట్టిన విషయం నీతో చెప్పిస్తాడు.
సరే, ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
అది చేసే ముందు అడగాలి. నాలుగు రోజులు అక్కడికన్నా వెళ్ళి దాక్కోండి, అంతకు మించి ఇప్పుడు ఏం చేయలేం. నేను ఫోన్ చేసేంతవరకు బయటికి రాకండి. జరుగు.
సార్, ఇతను ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అతను లారాని తీసుకుని వచ్చాడు.
కొట్టిందెవరు?
లారా.
పట్టుకోండి.
రేమా, నేను ఒక నాలుగు రోజులు సిటీ అవుట్స్కట్స్లో ఉంటున్నాను. ఎవ్వరూ నాకు డైరెక్ట్గా ఫోన్ చేయకండి. ఏదైనా ఉంటే డైరెక్ట్గా వచ్చి కలవండి. ఓకేనా? అర్థమైందా?
అర్థం అవ్వట్లేదా నీకు? ఏసీ సిన్సియర్ అని చెప్తుంటే అర్థం అవ్వట్లేదా నీకు?
ఏ ఆ ఎస్ఐ చూడలేదా? వీడు అలాంటి ఒక పోలీసే. కొత్తలో వచ్చినప్పుడు అందరూ ఇలాగే నటిస్తారు. ఒక్క ఆరు నెలలు చూడు, ఆరు నెలలు చూడు, అప్పుడు అర్థమవుతుంది.
ఇంతేనా? జీవితాంతం ఇలాగే ఉంటావా? తప్పించుకుంటూ తిరుగుతావా?
నేను వెళ్తున్నాను. వాళ్ళని వదిలేయండి, నేను వస్తాను.
సార్, మీరున్నంత వరకు లారా మీద ఎవ్వరూ కేసు పెట్టరు సార్. ఎందుకంటే మధ్యలో ఎమ్మెల్యే వీరభద్రం ఉన్నాడు.
ఎలా ఉన్నావు? పోలీసులు ఉన్నప్పుడు రాకూడదు కదా, అందుకే కొంచెం లేట్ అయింది.
ఎమ్మెల్యే సగం ఆస్తులు సైరన్ పేరు మీద ఉన్నాయి. సైరన్ ఆయనకు బినామీ సార్.
ఇప్పుడు నీతో కేసు పెట్టిస్తే ఆ లారాగాడు నువ్వు డబ్బులు ఇవ్వాల్సిన చేత కేసు పెట్టిస్తాడు.
మీరు కేసుని కేసులా చూస్తారు, సైరన్ అరెస్ట్ చేస్తారు.
అదే జరిగితే నిన్ను పాలిటిక్స్లోకి తీసుకురావడం కష్టం అవుతుంది. ఆ ఏసీపీ గాడు ట్రాన్స్ఫర్ అయిన గంటలో ఆ లారాగాడి సంగతి తేలుద్దాం.
వస్తాను సార్.
టేక్ కేర్, నేను చూసుకుంటాను.
అన్నా, మనం సైలెంట్గా ఉంటే వాడికి చేతకాని వాళ్ళ కనబడుతున్నాం. వాడిని వదిలేస్తే ఇలానే ఎగిరెగిరి పడుతూ ఉంటాడు. వాడికి గట్టిగా అటాక్ ఇస్తేనే మన జోలికి రాకుండా ఉంటాడన్నా.
బాలరాజు, తెలివైన వాణ్ణి నమ్మకంతో కొట్టాలి, తెగించిన వాణ్ణి అదును చూసి కొట్టాలి. మనకి ఒక అవకాశం వస్తుంది.
సార్, వీడిని డీల్ చేయడం ఇలా కాదు సార్, పంపించేయండి.